ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం వారు, అలాగే తిరుపతి పవిత్ర క్షేత్రంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నమ్మి ఎంతో మంది భక్తులు తండోపతండాలుగా తమ కోరికలు తీర్చేదానికి తిరుపతికి వస్తూ ఉంటారు. వాళ్ళకు మా విశ్వాసాలా లేకపోతే భక్తి లేకపోతే ఏదైనా కానీ అడుగడుగు దండాల వాడ, ఆపద ముప్పుల వాడ అని ఏం ఆశించకుండా దేవుడిని యొక్క సంపూర్ణమైన విశ్వాసంతో కొలిచే భక్తులు తిరుపతి నుంచి, తిరుపతి పక్కల నుంచి, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది భక్తులు వస్తూ పోతుంటారు. కానీ తిరుపతి వాస్తవులుగా చాలా మంది అనాదిగా దేవుడిని నమ్ముకుంటూ, అనాదిగా ఇక్కడ జీవనం సాగిస్తూ, కొన్ని ప్రత్యేకంగా కనీసం వారానికి కొంతమంది పోతూ ఉంటారు, నెలకు ఒకసారి పోయే వాళ్ళు ఉంటారు, అమావాస్యకి అమావాస్యకు, పౌర్ణమి పౌర్ణమికి ఏదో విధంగా ఒక టార్గెట్ పెట్టుకుని దేవుడిని ఇన్నిసార్లు ఈ సంవత్సరంలో దర్శించుకోవాలా, మా యొక్క మొర ఆయన ఆలకిస్తాడు, నిజంగా పలికే దైవంగా కొలిచే వాళ్ళం మేము. కాబట్టి మాకు ఎన్నో సమస్యలు ఉన్నా కానీ దేవుడిని నమ్మి కొండపైకి పోతే ఒక ప్రశాంతమైన వాతావరణంలో మేము స్వామిని వేడుకుంటే మేము కిందకి ఇంటికి వచ్చాక మాకు ఒక విధమైన ఉపశమనం కలిగించి మమ్మల్ని వెన్నంటూ ఉండే కాపాడే దైవంగా భావించే భక్తులు తిరుపతి చాలా మంది ఉన్నారు. కానీ ఎంతమంది వస్తూ ఉంటారు, వీఐపీ దర్శనం చేసుకుని పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక భక్తి అనేది ఒక షోక్ లాగా ఉండదు. కానీ సామాన్యమైన భక్తులు ఏ ఏ ఈవో వచ్చినా, ఎవరు పాలక మండలి వచ్చినా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ ఉంటా అని అంటా ఉంటారు. కానీ అనాదిగా ఒక అంగ ప్రదక్షిణ అనే ఒక సేవ అనేది చాలా ప్రీతిపాత్రకమైన సేవ వెంకటేశ్వర స్వామికి. తెల్ల వేకుజామునే తెల్లారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు అయితే రెండున్నరకు కోనేట పుష్కరిణిలో మునిగి తడి బట్టలతో స్వామివారి ఆలయ ప్రాంగణంలో చేరుకొని ఆ అడుగడుగు దండాల వాడ అని అంటూ పొల్లు దండాలు పెడుతూ స్వామిని స్వామిని మా మర్మాల ఆలకించవయ్యా, మా కష్టాల నుంచి ఒడ్డు తీర్చవయ్యా భక్తులు చాలా మంది భక్తి విశ్వాసాలతో ఉన్నారు. ఇది చాలా మంది ఉన్నారు. కానీ ఈ మధ్య ఎప్పటి నుంచో చదువుతా వాళ్ళు నేరుగా టోకెన్ తీసుకొని ఆ తిరుపతి వాసులకు ఒక ప్రత్యేకమైన ఒక సౌకర్యం ఉండేది. కానీ ఈ రోజు డైలీ కూటమి గవర్నమెంట్ వస్తానే ఒక రెండు నెలలకు ఒక నెలకు పూర్తిగా అంగప్రదక్షిణ సేవ అనేది డైరెక్ట్ గా టికెట్లు తీసుకునే విధానాన్ని పూర్తిగా రద్దు చేశారు. కాబట్టి దాదాపు తిరుపతి నుంచి ఒక ఐదారు వందల మంది పోతూ ఉంటారు తిరుమలకి. ప్రతి శుక్రవారం సాయంత్రము టికెట్ తీసుకొని పోతూ ఉంటారు. కానీ ఈ మధ్య అది పూర్తిగా సేవ లేకుండా పోవడం వల్ల వాళ్ళకి ఏదో ఒక కొరతలాగా ఉంది, ఏదో కోల్పోయిన భావనతో ఉన్నారు, ఏదో మనకి ఎందుకు ఎందుకు ఇలా జరిగింది తిరుపతి వాస్తవులు కానీ బాధపడుతున్నారు. వాళ్ళలో కొంతమంది మనకు వచ్చి ఎప్పుడు వస్తుందన్న అంటే అమ్మ మనం కూడా మాట్లాడదాం, తిరుపతి ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడదామని ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఒక ఐదారు మంది మన దగ్గరికి వచ్చారు. ఆ గోపాల్ గారు చెప్పండి, ఎప్పటి నుంచి మీరు పోతున్నారు తిరుమల?
మేము ట్వంటీ ఇయర్స్ నుంచి పోతున్నాం మేడం. ట్వంటీ ఇయర్స్ నుంచి ఎంతో భక్తి భావంతో వారం వారం శుక్రవారం శుక్రవారం పొద్దున్నే పోయి పోయి రెండు గంటలకు స్నానం చేసి పొర్లు దండాలు పెట్టుకుంటూ నా రామ శ్రీనివాస గోవింద అనుకుంటూ దొర్లు దండాలు కొట్టుకుని ఎంతో భక్తితో పోయి వచ్చేవాళ్ళము. ఇప్పుడు ఆ టికెట్లే లేకుండా మాకు చేశారు.
ఇరవై ఏళ్ళుగా పోతా ఉంది, ఈ మధ్యన అస్సలు లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టికెట్ల గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు అడగడం లేదు. మన ఎమ్మెల్యే వాళ్ళకి కూడా చెప్పినాము, ఆయన కూడా ఏం పట్టించుకోవడం లేదు. మాకు టికెట్లు వచ్చే మార్గం అని చెప్పమని చెప్పి మేము అడుగుతున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఏమన్నా ఎమ్మెల్యే గారు
అడిగినాం సార్, మేము పోయి అడిగి పోయి ఒక యాభై మందిగా పోయి వాళ్ళని అడిగి మాట్లాడినాము. సరే ఇద్దు అద్దు అని చెప్పారు, కానీ మళ్ళీ ఏం పట్టించుకోలేదు, మళ్ళీ వదిలేసారు. ఏమో తెలియదు.
ఏంటి ఇప్పుడు మీకు అంగప్రదక్షిణ సేవ దాదాపు ఇరవై ఏళ్ళుగా మీరు వెళ్తున్నారు, ఉండిటుండి కూడా రావడం లేదు, అవకాశం లేకుండా పోయిన తర్వాత మీ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాధగా ఫీల్ అవుతున్నాం సార్, చాలా బాధ అంటే అంత బాధ లేదు, ఇంత బాగులేదంటే అది ఏమైనా అది చెప్పలేదు. మంచి కలగా ఉన్నది.
కలగా ఉండింది సార్ అది.
వారం వారం శుక్రవారం శుక్రవారం కొండ మీద ఉండడం అంటే ఎంతో ఎంతో బాగున్నది.
అలాగే ఇక్కడ మహిళా భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళ విశ్వాసాలు అంటే మనం కొలమానం అంటూ లేదు. వాళ్ళు ప్రతి వారం మాత్రం ఉంటే ఒక అద్వితీయ అనిర్వచనీయమైన ఆనందం కొండపైన పొందుతూ ఉంటారు. ఆ రాత్రి ఎనిమిది గంటలకు చేరుకుని తెల్లార రెండున్నర వరకు మేలుకొని దేవుణ్ణి స్మరించుకుంటూ గోవిందనామాన్ని స్మరించుకుంటూ ఉంటారు. ఉన్నట్టుండి ఆ సేవ నిలిచిపోవడం, ఆ టికెట్లు లభ్యంగా లేకపోవడం, ముఖ్యంగా తిరుపతి వాసులు. అమ్మ రేణుకమ్మ, మీరు ఎలా ఎలా ఉందమ్మా మీ మనసు? ఈ టికెట్ ఎవరు అనే తర్వాత మీరు పోలేకుండా పోతున్నారు కదా, ఎలా ఉంటుంది?
సార్ ఇరవై ఏళ్ళుగా మేము పోయేవాళ్ళం సార్. మాకు బాగా దేవుడి దగ్గర విశ్వాసంగా మేము వెళ్ళేవాళ్ళం. ఎంత వానలో కానీ, ఎంత చలిలో కానీ, ఎంత వర్షంలో కూడా మేము మహా సార్ ఇరవై ఏళ్ళగా బయట మహా అంగ ప్రదర్శన కూడా చేస్తున్నాం సార్. దాదాపుగా వంద మంది ఉన్నాం సార్. మేము బయట చేసేవాళ్ళము. బయట చేసి మళ్ళా కోనేట్లో సెకండ్ టైం మునిగి మళ్ళీ లోపల గర్భగుడిలో కూడా మేము అంగ ప్రదర్శన చేసేవాళ్ళం సార్. ఈసారి మాకు ఈ టికెట్లు రద్దు చేయడం వల్ల చాలా బాధపడిపోయి ఉన్నాం.
అంగప్రదక్షిణ చేసే భక్తుల్లో ఇంకా కొంతమంది అభిప్రాయం మనం తీసుకుందాం. ముఖ్యంగా దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి పోతున్న చంద్ర అనే వ్యక్తి కూడా మనకి చాలా ముఖ్యుడి అంగప్రదక్షిణలో. చాలా సార్లు కూడా ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా మాట్లాడి మా అందరి దగ్గరికి వచ్చానా, ఇది జరిగిపోయి నిలిచిపోయింది అంటే మళ్ళీ అభినయ్ గారి చొరవతో లేదా కరుణాకర్ గారి చొరవతోనే మళ్ళీ ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేసినాము, మళ్ళీ ఎందుకు నిలిచిపోయిందని ఒక మీమాంస బాధతో ఉన్నారు. ఆయన కూడా మన దగ్గరికి వచ్చారు. చంద్ర, ఏం జరిగింది, ఎన్ని రోజులు నిలిచిపోయింది?
ఇంతకుముందు గవర్నమెంట్లో అభినయ్ రెడ్డి చొరవతో మాకు అంగభవన టికెట్లు ఇచ్చినారు. లోకల్ వాళ్ళకని రెండు వందల యాభై టికెట్లు ఇచ్చినారు. అదే విధంగా రెండు వేల పదహైదులో లోకల్ వాళ్ళ దర్శనము నిలిపేసినారు వైకుంఠ ఏకాదశికి. అది వచ్చి అప్పుడు అడుక్కుంటే మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ పదివేలు అనేది కాదు కదా అని నాలుగున్నర నాలుగున్నర లక్ష టికెట్లు వాళ్ళు మాకు అరేంజ్ చేసి లోకల్ వాళ్ళకి కాకుండా అందరికీ ఆఫ్లైన్ లోనే ఇచ్చినారు. ఆ తర్వాత అంగన్వాడీ టికెట్లు పెట్టుకుంటే లోకల్ వాళ్ళకి రెండు వందల యాభై టికెట్లు పర్ వీక్లీ శనివారానికి ఇచ్చినారు. వాళ్ళ గవర్నమెంట్ ఉన్న రోజులు మాకు ఉండింది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్న తర్వాత. ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఒక ఆరు వారాలు ఇచ్చినారు. ఆ తర్వాత మేము వేయలేమని వాళ్ళు నిలిపేసి దాన్ని ఆన్లైన్ పద్ధతిలో పెట్టినారు. ఆన్లైన్ పద్ధతి అంటే డిప్ సిస్టము. డిప్ సిస్టమ్ పెడితే ఇంతకు ముందు రెగ్యులర్ గా పోయేవాళ్ళు ఎవరు పోలేకపోతున్నాము.
దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దయవుంచి ఎవరైనా కావచ్చు, మాకు అంగప్రదక్షిణ మేము ఇన్ని సంవత్సరాలుగా పోతున్నాము, ఇప్పుడు వాళ్ళ టికెట్ ఇవ్వకపోయినా పోయి మహా వేసుకొని ఈ రోజు కూడా మేము వస్తున్నాము ప్రతి వారము. అలా కాకుండా ఎవరైనా దయ చూపించి మాకు అంగభరణ టికెట్లు రెండు వందల యాభై టికెట్లు మాకు ఇవ్వాలని కోరుకుంటూ చాలా బాధపడుతున్నాం. మాకు దర్శనం లేకపోయే కొందరికి చాలా ఇబ్బంది కూడా ఉంది. మాకు ఒక సెంటిమెంటు, ప్రతి వారము మేము దర్శనం చేసుకోవాలి, అంగప్రదక్షిణ లోపల దర్శనం చేసుకుని స్వామివారిని చూసి రావాలని చాలా బాధాకర విషయం మాకు చేయలేదని. ఇప్పుడు మళ్ళీ ఇంతకుముందు గోపాల్ రెడ్డి అన్న మేము టికెట్లు ఉంటే అభినయ్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చేందరికి ఆయన దానికి ఈవో గారితో మాట్లాడి అరేంజ్ చేసినారు. ఆ విధంగా ఇప్పుడు మళ్ళీ మాకు రావాలని కోరుకుంటున్నాం.
బాబు, మీ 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 నుంచి ఎన్ని రోజులు చేరుతున్నారు? ఇప్పుడు నిలిపేసిన తర్వాత మీ మానసిక పరిస్థితి ఎలా ఉంది? ఎలా అయితే బాగుంది అనుకుంటున్నారు?
నా పేరు మనోహర. పద్దెనిమిది సంవత్సరాలుగా నేను తిరుపతిలో ఉన్నాను. అసలు పద్దెనిమిది సంవత్సరాలుగా కంటిన్యూగా వారం వారం వెళ్తూ ఉన్నాము. ఈ ఈ మధ్య కాలంలో పోవడానికి వీలు కాలేదు. కొంచెం ఇబ్బందికరంగా ఉంది, బాధాకరంగా ఉంది. దేవుడి దర్శనం చేసుకుంటే మాకు బాగా కలుగుతా ఉంది. బాగా ప్రతి వారము అష్ట ఆరోగ్యాలతో బాగా ఉండింది. ఇప్పుడు సరిగా లేదు, ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి. బిజినెస్ వ్యాపారాలు తిరుపతిలో ఉన్న వాళ్ళకి అందరికీ తగ్గుతున్నాయి. లోకల్ వాళ్ళు, లోకల్గా వెళ్ళే వాళ్ళు అందరూ సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నాము. బిజినెస్ సరిగా జరగట్లేదు. దేవుడి దర్శనం వారం వారం వెళ్ళేసి వస్తామంటే బాగా బిజినెస్ జరుగుతూ ఉన్నాయి. మేము కలకలలాడుతూ ఉన్నాము. ఇప్పుడు లేని దానివల్ల అది వైసీపీ నాయకులు కొంచెం రిక్వెస్ట్గా అడిగి కంటిన్యూ చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి పోయేసి అడిగినా కూడా ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు సార్ వాళ్ళు. మీరే దయచేసి ఏదైనా చేసి ఇవ్వాలి మాకు.
ఏది ఏమైనా భక్తుల విశ్వాసాలతో, మానసిక సంఘర్షణలతో మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది. దాదాపు దాదాపు పది కొన్ని వందల ఏళ్ల నుంచి ఉన్న అంగప్రదక్షిణ సేవను తిరుపతి వాస్తవులకు దాదాపు గత ఆరు నెలలుగా లేకుండా పోవడం అంటే తిరుపతి వాస్తవులకు అందరూ చింతించారు. ఇక్కడ పార్టీలకు సంబంధమే లేదు. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉంటే ఎమ్మెల్యే గారు బాధ్యత అది. ఇంతకుముందు ఉన్న కొత్తగా సేవను ఏం అడగడం లే భక్తులు కానీ, ఇంతకుముందు ఉన్న సేవను రద్దు ఎందుకు చేశారు? ఎందుకు ఈ సౌకర్యాన్ని తిరుపతి వాసులంతా ఆనందంగా ఫీల్ అయ్యే అంగప్రదక్షిణ సేవను ఎందుకు రద్దు చేశారా అనేది వీళ్ళు దాదాపు కొంతమంది మైక్ ముందుకు వచ్చారు, కొంతమంది కెమెరా ముందుకు వచ్చారు, కొంతమంది ఎక్కడెక్కడి నుంచో బాధపడు వాళ్ళలో వాళ్ళు కుమ్ములుతున్నారు. కాబట్టి ఏది ఏమైనా ఈ ఈ కుటుంబ ప్రభుత్వం కానీ తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస గారిని బాధ్యతగా తీసుకొని, మీకు అది పెద్ద విషయం కావచ్చు, మీరు వారం వారం ఎమ్మెల్యేగా ఉండి మీరు పోయి దేవుడి దర్శనం చేసుకొని మీకు అందరూ స్వాగత సత్కారాలు ఇస్తా ఉంటారు. కానీ సామాన్య బా అంటే ఎవరైనా సామాన్య భక్తులకు పెద్దపీట అంటే పెద్దపీట అంటే ఉన్న సేవ రద్దు చేయడమా అని భక్తులు ప్రశ్నిస్తారు. ఏదేమైనా భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంగప్రదక్షిణ సేవను పునరుద్ధరించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు పడే మానసిక వేదన, మానసిక సంఘర్షణ, భక్తి విశ్వాసాలకు వచ్చిన దెబ్బ, ఇవన్నీ సరళి వేసుకుంటే ఈ రోజు కాకుండా రేపైనా దేవుని చెంతకు చేరతాము, ఆ దేవదేవుని మళ్ళీ అంగప్రదక్షిణ ఎవరితో ఎమ్మెల్యే గారితో చెప్పిస్తారా లేకపోతే సీఎంతో చెప్పిస్తారా అనే ఒక ధైర్యం అయితే ఉంది, ఒక విశ్వాసం అయితే ఉంది. దేవుని పట్ల విశ్వాసం సడలిపోకుండా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఆ సఫలీకృతం అయిన మేము కూడా ఒక చేయి వేసి తప్పనిసరిగా ఎమ్మెల్యే గారితో కానీ లేకపోతే ఈ ప్రభుత్వాన్ని మొండి వైఖరి వెన్నాడేట్టుగా పోరాడడానికి భక్తులంతా ఉన్నారు. ఇది ఒక తొలిమెట్టు మాత్రమే. రాబోయే రోజుల్లో మేము ఈవో గారిని కలుస్తాం, ఎమ్మెల్యే గారిని కలుస్తాం, అందరినీ నిలదీసి ఎందుకు మాకు మాకు హక్కుగా భావించే ఈ అంగప్రదక్షిణ అనే సేవను తప్పనిసరిగా తీసుకోగలుగుతామని భక్తుల విశ్వాసం వ్యక్తపరుస్తున్నారు. ఏదేమైనా ఇంత ఇప్పుడైనా ప్రభుత్వం పునరాలోచించి ఈ యొక్క సేవను మళ్ళీ పునఃప్రారంభిస్తారని ఆశిస్తున్నాం.